Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ నుంచి 2019-20 విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ల ప్రవేశాలకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఎవరైతే మనకు 10వ తరగతి అనేది ఈ యొక్క సంవత్సరంలో కంప్లీట్ చేసుకోబోతున్నారో వీరందరికీ కూడా చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క ప్రవేశ పరీక్షకు సంబంధించి ప్రకటన అనేది మనకు పేపర్లో రావడం జరిగింది. సో స్క్రీన్ మీద మీరు అది పరిశీలన చేయవచ్చు. సో అది ఒకసారి మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో 2019-20 విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రవేశములకు దరఖాస్తులు అయితే ఆహ్వానించబడుతున్నాయి. ప్రవేశ పరీక్ష అనేది 4/4/2019 నాడు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు కూడా నిర్వహించబడుతుంది. అర్హులైన అభ్యర్థులు 12/3/2019 నుంచి 26/3/2019 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. ఇతర వివరాలకు అన్ని సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో ఆ ప్రిన్సిపల్ మీద మనకు జ్ఞానభూమి వెబ్సైట్ని కూడా పరిశీలన చేయవచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఎగ్జామ్ అనేది మనకు 4/4/2019 ఉదయం 11 గంటల నుంచి 1:30 వరకు అయితే ఉంటుందని చెప్పి అంటున్నారు. మీరు ఆన్లైన్లో దరఖాస్తు అనేవి 12/3/2019 నుంచి 26/3/2019 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అంట. సో ఖచ్చితంగా మనకు ఈ రోజు నుంచి ఈ యొక్క ఆన్లైన్లో దరఖాస్తు అనేది స్వీకరిస్తున్నారు అని చెప్పి అంటున్నారు. సో ఖచ్చితంగా మీరు జ్ఞానభూమి వెబ్సైట్ నుంచి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఎవరైతే 10వ తరగతి కంప్లీట్ చేసుకోబోతున్న అభ్యర్థులు అయితే ఉన్నారో వారికి ఇది మంచి అవకాశం. సో గురుకులాల్లో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఎగ్జామ్లో పార్టిసిపేట్ అనేది చేయండి. మంచి ర్యాంక్ కనుక వచ్చినట్లయితే మంచి ఎడ్యుకేషన్ అనేది మీకు లభించడం అయితే జరుగుతుంది. ఓకేనా? తప్పకుండా మీకు మరిన్ని అప్డేట్స్ వచ్చినట్లయితే అందిస్తాను. జ్ఞానభూమి తాలూకు వెబ్సైట్ తాలూకు లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఖచ్చితంగా ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి వెబ్సైట్లో ఒకసారి వెళ్ళండి. ఆన్లైన్లో దరఖాస్తు అయినట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై అనేది చేసుకోండి. Okay, thank you. ప్రతి ఫండ్కి కూడా తెలియజేసే ప్రయత్నం కూడా చేయండి.